Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా 42వ భాగాన్ని వినేద్దాం. వేదకు దక్ష తన ఇంట్లో ఉండడం అస్సలు నచ్చదు. దక్ష గురించి ఆలోచిస్తూ ఇంకా కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. కోపంగా రూమ్లోకి వెళ్ళి గడి పెట్టుకొని కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు వేద అంత ఫైర్ అవుతున్నావు? అది నీకు నీ బిడ్డకి అస్సలు మంచిది కాదు. కూల్ కూల్ అని అనుకుంటూ అద్దం ముందు నించుని తన కడుపు మీద చేయి పెట్టుకొని, ఏంటి కన్నా మీ నాన్నని తిడుతున్నానని కోపంగా ఉందా? అవును బుజ్జి, నాకు తెలిసినంత వరకు మీ నాన్న ఇలా వచ్చి బ్రతిమాలు తీసుకుని వెళ్ళే టైపు కాదు. ఎంతసేపు తన కాళ్ళ దగ్గరకు అందరూ రావాలి అనుకుంటాడు. అలాంటిది ఎందుకు ఇలా నా దగ్గరికి వస్తాడు? కొంపదీసి నేను తల్లిని కాబోతున్నానని తెలిసిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. అలాంటిది ఏం అయ్యుండదులే, ఒకవేళ తెలిస్తే బాబుగారు అంత సైలెంట్గా ఉండరు. మరి ఎందుకు వచ్చాడు? నేను రావాలని అంత పట్టుదలగా ఉన్నాడేంటి? ఎవరిని అడిగితే తెలుస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. సడన్గా తనకి కౌటిల్య గుర్తుకు వస్తాడు. కౌటిల్య అని అడిగితే అసలు విషయం తెలుస్తుంది. అర్జెంటుగా రేపు అతన్ని కలవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో డోర్ చప్పుడు అవటంతో వెళ్ళి తలుపు తీస్తుంది. ఎదురుగా బామ్మగారు, దక్ష ఇద్దరూ ఉంటారు. ఏంటే అబ్బాయి బయట ఉంటే నువ్వు లోపల కూర్చొని గడిపెట్టుకున్నావు అన్నారు. ఇది నా ఇల్లు, నా ఇష్టం, ఎలా అయినా ఉంటాను, ఏంటిప్పుడు అన్నది. చూసావా బామ్మ ఎన్ని మాటలు అంటుందో అన్నాడు దక్ష. చూస్తున్నా చూస్తున్నా, ఒసేయ్ కిందికి రా, లేకపోతే అబ్బాయిని లోపలికైనా రానివ్వు, ఇలా గడి వేసుకుని మాత్రం కూర్చోకు అన్నారు బామ్మగారు. వేద కోపంగా, అమ్మమ్మ ఇంక నువ్వు నోరు మూసుకుంటే మంచిది అన్నది. నేను నోరు మూసుకుంటాను కానీ నువ్వు కిందికి రా అని తనని హాల్లోకి తీసుకుని వెళ్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ నన్ను వదులు అని గింజుకుంటూ ఉంటుంది వేద. ఇక్కడే కూర్చొని అబ్బాయితో కబుర్లు చెప్పు, అర్థమైందా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. దక్ష వేద ఎదురుగా కూర్చొని తనని చూస్తూ ఉంటాడు. వేద దక్ష వైపు చూసి, హలో సార్, మీరు మరీ అంత ఓవర్ చేయనక్కర్లేదు, నాకు తెలుసు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటుంది. ఓహో, ఎందుకు వచ్చాను చెప్పు అంటాడు. నేను చెప్పను, మీ చేతనే చెప్పిస్తా అన్నది. ఏంటి నువ్వు చెప్పించేది? నేను ఎందుకు వచ్చానో నీకు తెలీదా? నీకోసమే కదా అన్నాడు. డ్రామాలొద్దు, నిన్ను అస్సలు నమ్మను నేను అన్నది. నమ్మకు, ఇప్పుడు నిన్నెవరు నమ్మమని చెప్పారు? నేను ప్రేమించమని చెప్పాను అని ప్రేమగా తన వైపు చూస్తాడు. వేద మాత్రం కోపంగా దక్ష వైపే చూస్తూ ఉంటుంది. పార్వతి గారు రామ్కి భోజనం పెడుతూ ఉంటారు. ఈ సుపుత్రుడు వెళ్ళిన పని ఏమైందో ఏంటో, అసలు వేద ఏం చేస్తుందో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. నానమ్మ నానమ్మ అని పిలుస్తాడు రామ్. పార్వతి గారు ఈ లోకంలోకి వస్తారు. ఏమైంది నానమ్మ, ఎక్కడ ఆలోచిస్తున్నావు అని అడిగాడు రామ్. ఏం లేదు కానీ చెప్పు, బాబాయ్ ఇంకా ఇంటికి రాలేదేంటి అని అడిగాడు. పార్వతి మనసులో, మీ బాబాయ్ అక్కడ మీ పిన్నిని కన్విన్స్ చేసే పనిలో పడ్డాడు, ఎప్పుడు మీ పిన్ని మనసు ఎప్పటికి మారుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. రామ్ వాళ్ళ నానమ్మ వైపు చూసి, నానమ్మ ఏంటి మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావు అన్నాడు. అబ్బా ఏం లేదురా, మీ బాబాయ్కి ఏదో పని పడిందంట, ఆ పని అయ్యేదాకా ఇంటికి రానని చెప్పాడు.
రామ్ సాడ్గా, అయ్యో ఇప్పటిదాకా అమ్మ ఒకటే లేదనుకున్నాను, ఇప్పుడు బాబాయ్ కూడా ఇంట్లో ఉండడా ఏంటో, అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అన్నాడు. చచా అవేం మాటలురా, అయినా ఎన్ని రోజులు, కొన్ని రోజులే కదా, ఇద్దరు కలిసి నీకోసం వస్తారు సరేనా అన్నారు పార్వతి గారు. హా అయితే సరే అని హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రామ్. ఇంతకీ వీడు ఏం చేస్తున్నాడో ఏంటో అనుకుంటారు పార్వతి గారు. వేద డిన్నర్ చేసి తన రూమ్లోకి వస్తుంది. ఉఫ్ బాగా అలసిపోయాను అని మంచం మీద కూర్చుని ఉంటుంది. ఇంతలో దక్ష్ వేద రూమ్లోకి వస్తూ వేద ఏం చేస్తుందా అని చూస్తాడు. ఏంటి పాప పడుకుందామని అనుకుంటున్నావా, నేను పడుకోనివ్వనుగా అని అనుకుంటూ సడన్గా రూమ్లోకి వస్తాడు. వేద చీర మార్చుకుందామని తీయబోతుంది. దక్ష్ అక్కడికి రావటం చూసి కంగారుగా చీర సరిచేసుకుంటూ, హే నువ్వేంటి ఈ రూమ్లోకి వచ్చావు అన్నది. హా మంచి టైంలో వచ్చానన్నమాట, పర్లేదు నీ పని నువ్వు చూసుకో, నేను నిన్నేమీ కదిలించను అన్నాడు. వేద కోపంగా, ఏంటి కదిలించేది, మర్యాదగా బయటికి వెళ్తావా వెళ్ళవా అన్నది. నేనెందుకు వెళ్ళాలి, నువ్వు నా భార్యవి, ఇది నీ రూమ్ కాబట్టి నాది కూడా, నేనెందుకు వెళ్ళాలి, వెళ్ళను కాక వెళ్ళను అని మంచం మీద పడుకుంటాడు. అయితే పందిలాగా నువ్వే పడుకో, నేను వెళ్ళిపోతాను అని దక్షిని తిట్టుకుంటూ దిండు తీసుకుని బయటికి వస్తుంది. బామ్మగారు హాల్లో కూర్చుని బుక్ చదువుకుంటూ ఉంటారు. వేద హాల్లోకి రావడం చూసి, ఏంటే హాల్లోకి వచ్చావు, పోయి నీ రూమ్లో పడుకో అన్నారు. ఏ ఇక్కడ పడుకుంటే నువ్వేమన్నా వసూలు చేస్తావా? కాదు, పక్కింటి ఆంటీ వాళ్ళు అమ్మాయి ఇక్కడికి వస్తుంది, దానికి రేపు ఎగ్జామ్ అట, అందుకే ఆ పిల్ల నేను ఇక్కడే పడుకుంటాం. వేద షాక్ అయి, అవునా, నిజం చెప్పు బామ్మ అన్నది. నిజమే, అదిగో వచ్చేసింది చూడు అన్నారు బామ్మగారు. పర్లేదులే నేను ఇక్కడే పడుకుంటా అన్నది వేద. అది రాత్రంతా చదువుకోవాలంట, లైట్ వేసి ఉంచుతుంది, నీకేమో లైట్ ఉంటే నిద్ర పట్టదు కదా, అందుకే నీ రూమ్లోకి వెళ్ళి పడుకో అన్నారు బామ్మగారు. అబ్బా ఏంటి ఈ గోల అని తిట్టుకుంటూ మళ్ళీ తన రూమ్లోకి వస్తుంది. దక్ష వేద రావటం చూసి నవ్వుకుంటూ, ఏంటి మేడం బయట పడుకుంటానన్నారు కదా, మళ్ళీ లోపలికి వచ్చారేంటి అని అడిగాడు. నా ఇల్లు నా ఇష్టం అని పక్క కింద సర్దుకుంటూ ఉంటుంది. దక్ష అది చూసి, ఓ పైన పడుకుంటే నా మీద ప్రేమ ఎక్కడ బయటపడుతుందని భయపడి కింద పడుకుంటున్నావా, సరే సరే పడుకో పడుకో అని కావాలని ఉరికిస్తాడు. వేద దక్షిని తిట్టుకుంటూ మంచం మీద పడుకుని తనకి ఆపోజిట్గా తిరుగుతుంది. దక్ష తనకి దగ్గరగా వచ్చి, ఏంటి మళ్ళా పైన పడుకున్నావు, నిద్రలో నేను నిన్ను ఏమన్నా చేస్తే అన్నాడు. వేద కళ్ళు మూసుకుని, మీరు ఎన్ని వేషాలు వేసినా నేనేమీ కరగను, అయినా గదిలోకి వచ్చినంత ఈజీ కాదు మనసులోకి రావటానికి. మీరు ఎన్ని చేసినా విరిగిన నా మనసును మళ్ళీ అతికించలేరు. ఆ విషయం ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మీకు తెలుస్తుంది. అయినా మీ ఓపిక ఎలాంటిదో నాకు తెలుసు. లాభం లేని చోట ఎక్కువ రోజులు ఉండరని కూడా తెలుసు. కాబట్టి మీకు భయపడి పరుగులు పెట్టాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి మీ ప్రయత్నాలు అన్నీ ఎంత త్వరగా విరమించుకుని వెళితే అంత మంచిది, మీ టైం అన్నా మిగులుతుంది అని పడుకుంటుంది. దక్షకి వేద మాటలు కొంచెం బాధను కలిగిస్తాయి. తన అన్న మాటలకు ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా పడుకుని తన వైపే చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు.
ఆ నెక్స్ట్ డే వేద బొటీకి రెడీ అవుతూ ఉంటుంది. లేటుగా నిద్రపోవడం వల్ల దక్ష్ ఇంకా నిద్రపోతూ ఉంటాడు. వేద స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉండగా దక్ష్ ముఖం మీద నీళ్లు పడతాయి. దక్షకి వెంటనే మెలకు వస్తుంది. ఎదురుగా కడిగిన ముత్యంలా చీరలో మెరిసిపోతున్న వేదని కన్నార్పకుండా అంతే చూస్తూ ఉంటాడు. వేద అద్దంలో నుండి దక్షిని చూస్తుంది. వేద తనని చూస్తూ ఉండడం చూసి, ఏంటి అలా చూస్తున్నావు, అమ్మాయిల్ని ఎప్పుడు చూడలేదా అని అడుగుతుంది వేద. దక్ష్ లేచి కూర్చుని, అమ్మాయిల్ని ఇలా చాలాసార్లు చూశాను, కానీ నా భార్యను ఇంత అందంగా చూసి చాలా రోజులైంది, అందుకే నా కళ్ళల్లో నింపుకునే ప్రయత్నం చేస్తున్నా అని అంటాడు. వేద ఆ మాటకి దక్ష వైపు చూసి, మాటలకేం తక్కువ లేదు, అయినా నాకెందుకు అని అక్కడి నుండి వెళ్ళబోతుంటే దక్ష ఒక ఉదుటిన లేచి వేద చేయి పట్టుకుని తనని ఆపుతాడు. చాలా రోజుల తర్వాత దక్ష తనని పట్టుకోవడంతో వేద గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. తన ఒళ్ళంతా ఒక్కసారిగా చెమటలు పట్టడం మొదలు పెడుతుంది. దక్ష వేద కళ్ళల్లోకి చూస్తూ చిన్నగా నవ్వుతాడు. వేద తన చూపులు మరల్చుకోవాలని బాగా ప్రయత్నిస్తూ ఉంటుంది, కానీ తన వల్ల కాదు. ఎందుకు నా వైపు చూడడం లేదు, నీ మనసులో నేను లేను కదా అన్నాడు దక్ష. వేద ఆ మాటలకి గుటకలు మింగుతూ, లేరు, నా ఇష్టం అని మాటలు కూడగలుపుకొని మాట్లాడుతూ ఉంటుంది. దక్ష నవ్వుకుంటూ, నీకు గుర్తుందో లేదో, మన పెళ్ళైన కొత్తలో కూడా ఇలానే జరిగింది. నేను పట్టుకోగానే నీ గొంతు ఎందుకో మూకపోతుంది, మాటలు ఎందుకు తెచ్చుకొని తెచ్చుకొని మాట్లాడతావు? వేద దక్ష అడిగిన మాటలకి సమాధానం చెప్పలేక తనని వదిలించుకోవాలని చూస్తూ ఉంటుంది. నా నుండి తప్పించుకుని వెళ్ళటం నీ వల్ల కాదులే అన్నాడు. బలవంతంగా బందీ చేస్తే చిలుక కూడా పంజరంలో ఉండిపోతుంది, కానీ సంతోషంగా మాత్రం ఉండదు. మీరు నన్ను మీ ప్రేమతో బలవంతంగా బందీ చేయాలని అనుకున్నా కూడా అదే జరుగుతుంది అని అంటుంది వేద. దక్ష ఒక్కసారిగా అతన్ని వదిలేస్తాడు. అంటే నా ప్రేమను నువ్వు శాపంగా ఫీల్ అవుతున్నావా అన్నాడు. ముమ్మాటికి అంతే అన్నది వేద. అక్కడి నుండి బయటికి వస్తుంది. దక్ష వేద వెళ్ళిన వైపే తీక్షణంగా చూస్తూ ఉంటాడు. వేద రెడీ అయ్యి హాల్లోకి వచ్చి, అమ్మమ్మ టిఫిన్ పెట్టు, నేను బొటేక్కి వెళ్ళాలి అని అరుస్తుంది. వాళ్ళ బామ్మ నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉండకపోవడంతో కిచెన్లోకి వెళ్తుంది. బామ్మగారు కిచెన్లో ఉండరు. ఇదేంటి అమ్మమ్మ ఎక్కడుంది అని అనుకుంటూ బయటికి వస్తుంది. పెరట్లో బామ్మగారు కూర్చుని పేపర్ చదువుతూ ఉంటే, అమ్మమ్మ ఇక్కడున్నావేంటి, రా టిఫిన్ పెట్టు, ఆకలిగా ఉంది అన్నది. ఇంత పొద్దున్నే నువ్వెక్కడికి అని అడిగారు. అదేంటి షాప్ తీయద్దా? ఇవాళ షాప్ ఎవరు తీయరు అన్నది. ఎందుకు తీయరు, ఏమన్నా పండగుందా? నీ తలకాయ్, ఇవాళ ఆదివారం సెలవు కదా. వేదకు అప్పుడు గుర్తొచ్చింది ఇవాళ సెలవని. ఓహో ఇవాళ సండేనా, మర్చిపోయాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దక్ష రెడీ అయ్యి అక్కడికి వస్తాడు. మార్నింగ్ బామ్మ అంటాడు. మార్నింగ్ బాబు, కాఫీ తీసుకురానా అని అడిగారు. మీకెందుకంత శ్రమండి, నేను తెస్తాను అన్నాడు. చచా మీరు తెస్తారా ఏంటి, ఏమీ వద్దు అన్నారు ఈ బామ్మగారు. అమ్మమ్మ నాకైతే చెయ్యను అంటున్నావు, అతనికి మాత్రం చేస్తావా అన్నది వేద. అతనేంటి అతను, అతను నీ భర్త, కొంచెం గౌరవం ఇచ్చి మాట్లాడు.
అయినా నేనిచ్చేదేంటి? నువ్వు నీకు నా మనవడికి కాఫీ తీసుకురా. ఛ, పని చూసుకో, నేనేం తేను అని కోపంగా లోపలికి వెళ్తుంది. ఇవాళ సండేనా? ఇవాళ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఎలా వెళ్ళాలి? అమ్మమ్మనంటే మేనేజ్ చేయొచ్చు. దక్ష కూడా ఇక్కడే ఉన్నారు. అతనికి విషయం తెలిస్తే అమ్మో వద్దు, అతనికి ఈ విషయం అస్సలు తెలియకూడదు, మరి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తనకు ఒక్కసారిగా కడుపులో తిప్పుతుంది. వెంటనే వెళ్ళి వాంతి చేసుకుంటుంది. ఫేస్ వాష్ చేసుకుని బయటకు వస్తుంది. అబ్బా, మళ్ళీ వాంతులు స్టార్ట్ అయ్యాయి, అర్జెంటుగా ట్యాబ్లెట్ వేసుకోవాలి అని ట్యాబ్లెట్ కోసం వెతుకుతూ ఉండగా తన ఫైల్ కింద పడుతుంది. వేద పడిందా అని అనుకుంటూ ఫైల్ తీస్తూ ఉండగా వేద వేద అని అంటూ లోపలికి వస్తాడు దక్ష. వేద ఒక్కసారిగా ఉలిక్కిపడి ఫైల్ వదిలేస్తుంది. ఫైల్లో పేపర్స్ కింద పడతాయి. వేద వెంటనే పేపర్స్ అన్నీ తీస్తూ ఉండగా దక్ష అక్కడికి వస్తాడు. వేద పేపర్స్ తీస్తూ దక్షని చూసి ఒక్కసారిగా ఆగిపోతుంది. దక్ష కింద పడిన పేపర్స్ వైపే అంతే చూస్తూ ఉంటాడు. వేద ఒక్కసారిగా తన చేతిలో పేపర్స్ దాచేసి ఆ పేపర్ తీసుకుంటుంటే దక్ష తన చేయి పట్టుకుని ఆపుతాడు. ఏంటి చేయి పట్టుకున్నాడు, కొంపతీసి చూశాడా అని భయంగా దక్ష వైపే చూస్తూ ఉంటుంది. వేద పేపర్స్ తీస్తూ ఉండగా దక్ష వచ్చి తన కాళ్ళ దగ్గర పడిన పేపర్స్ చూసి వాటిని తీస్తాడు. ఏంటివి, ఏమన్నా ఇంపార్టెంట్ పేపర్స్ ఉన్నాయా అని చూడబోతాడు. వేద వెంటనే దక్ష చేతిలో పేపర్స్ లాక్కొని, నీకెందుకు, ఇవి నావి, అవతల వ్యక్తి పర్సనల్ వస్తువులు పట్టుకున్నప్పుడు తీసి చదవకూడదని తెలీదా అని కోపంగా అంటుంది వేద. దక్ష కళ్ళు పెద్దవి చేసి, ఇప్పుడు నేనేమన్నా చూశానా? చూడకముందే లాక్కున్నావు కదా, అయినా నువ్వు నా భార్యవి, ఏం నాకు ఆ మాత్రం రైట్ లేదా అన్నాడు. లేదు, అస్సలు లేదు అని పేపర్స్ ఫైల్లో పెట్టి కబోర్డ్లో లాక్ చేసింది. అమ్మ తల్లి, నీతో ఏం మాట్లాడినా తప్పైపోయింది, ఏమన్నా కూడా తప్పుగా చూస్తున్నావు, నేను హర్ట్ అవుతున్నా చాలా అన్నాడు. హర్ట్ కాకపోతే గుడిసే అవ్వు, నాకెందుకు అని మూతి తిప్పుకుంటూ అక్కడి నుండి బయటికి వస్తుంది. ఛ, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి హాస్పిటల్కి అని అనుకుంటూ స్వాతిని రమ్మని చెప్తే సరిపోతుంది. వద్దులే, అది వచ్చింది కదా అని వెళ్ళనివ్వదు. పోనీ దాని దగ్గరికి వెళ్తున్నా అని చెప్తే హా మంచి ఐడియా అని అనుకుంటూ రూమ్లోకి వస్తుంది. దక్ష అక్కడే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వేద దక్షని చూసి తనకు అనుమానం రాకుండా ఫైల్ తీసి బ్యాగ్లో పెట్టుకొని తనకి కావాల్సినవి సర్దుతూ ఉంటుంది. దక్ష ఫోన్లో మాట్లాడుతూ వేదను ఒక కంట గమనిస్తూ ఉంటాడు. వేద తన బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చి, అమ్మమ్మ నేను బయటికి వెళ్తున్నాను అన్నాడు. బయటకా? ఎక్కడికి? కొంచెం పని ఉందిలే, వెళ్ళొస్తాను అన్నది వేద. నేను కూడా వస్తాను అన్నాడు దక్ష. వేద దక్ష వైపు కోపంగా చూస్తూ, వీడొకడు నా ప్రాణానికి ప్రతిదానికి అడ్డుపడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. దక్ష వేద దగ్గరికి వచ్చి, ఎక్కడికి చెప్పు, నేను తీసుకెళ్తాను అన్నాడు. వెళ్ళిరండి చక్కగా, ఇవాళ సండేనే కదా అన్నారు బామ్మగారు. నేనేమీ తిరగడానికి వెళ్ళటం లేదు, షాపింగ్కి వెళ్తున్నాను అన్నది. షాపింగ్కే కదా, అబ్బాయి వస్తాడంటున్నాడు కదా, ఎందుకు అంత బెట్టు చేస్తున్నావు అన్నారు బామ్మగారు. వేద కోపంగా, అమ్మమ్మ నువ్వు మధ్యలో మాట్లాడకు, ప్రతిదానికి నేను ఒకదాన్ని ఉన్నానని మధ్యలో దూరుతావు అన్నది వేద. వద్దులే బామ్మగారు, నేను రావటం వేదకి ఇష్టం లేనట్టుగా ఉంది అని ఇన్నోసెంట్గా ఫేస్ పెడతాడు దక్ష. బామ్మగారు అది చూసి, ఇప్పుడు నువ్వు వెళ్ళాలి అంటే అది అబ్బాయితోనే, కాదు అంటే నువ్వు కూడా మూసుకొని ఇంట్లో కూర్చో అని సీరియస్గా చెప్తారు బామ్మగారు. వేద మనసులో ఛ ఇప్పుడెలా, ముందు నేను ఇక్కడి నుండి బయటకు వెళ్తే తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు అని అనుకుంటూ సరే తీసుకెళ్తాను, బట్ ఒక కండిషన్ అన్నది. దక్ష హ్యాపీగా నీతో వస్తే చాలు, ఏదైనా ఓకే, ఇంతకీ ఏంటది? నేను ఎక్కడికి తీసుకువెళ్ళినా రావాలి, ఎక్కడికి ఏంటని మాత్రం అడగకూడదు అన్నది. తప్పకుండా చలో అని అంటూ వేదను బయటకు తీసుకెళ్తాడు. ఇద్దరు అక్కడి నుండి దక్ష కారులో స్టార్ట్ అవుతారు. దక్ష డ్రైవ్ చేస్తూ వేద వైపు చూస్తూ ఉంటాడు. వేద మాత్రం దక్షని పట్టించుకోకుండా విండోల నుండి బయటకు చూస్తూ ఉంటుంది. దక్ష వేద వైపు ప్రేమగా చూస్తూ ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది వేద అని అంటాడు. వేద అర్థం కానట్టు దక్ష వైపే చూస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.